హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సీనియర్ సిటిజన్లకు అరవై సంవత్సరాలు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ అండి అంటూ ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తిగా సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి మనం వీడియో చూసినట్లయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతి దేవస్థానం సీనియర్ సిటిజన్లకు శుభవార్త తెలిపింది. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఉచితంగా దర్శించుకునేందుకు రెండు స్లాట్లను ఏర్పాటు చేసింది. ఉదయం పది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు వీరికి దర్శన భాగ్యం కల్పించనున్నది. అయితే సీనియర్ సిటిజన్లు ఫోటో ఐడితో వయస్సు రుజువును తెలియజేస్తూ తిరుమలలో ఉన్న ఎస్ వన్ కౌంటర్లో దరఖాస్తు సమర్పించాలని వెల్లడించింది. ఏ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేకుండా మంచి సిట్టింగ్తో కంపార్ట్మెంట్ను, ఆహార అవసరమైన సీనియర్ సిటిజన్స్కు లోపల వేడి సాంబారన్నం, పెరుగన్నం, వేడి పాలు ఉచితంగా అందిస్తామని టీటీడీ వెల్లడించింది. ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలు పొందవచ్చని, ఎక్కువ లడ్డూల కొరకు ఒక్కో లడ్డుకు ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే సరిపోతుందని స్పష్టం చేసింది. ఎగ్జిట్ గేట్ వద్ద ఉన్న కార్ పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వద్ద డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారును కూడా అందుబాటులో ఉంచామని తెలియజేసింది. సీనియర్ సిటిజన్లు దర్శనం సమయంలో ఉన్న అన్ని ఇతర క్యూలను నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. స్లాట్ విధానం వల్ల భక్తులు ముప్పై నిమిషాల్లోపు దర్శనం నుంచి బయటకు రావచ్చని స్పష్టం చేసింది. మరిన్ని వివరాల కొరకు హెల్ప్ డెస్క్ తిరుమల ఈ నంబరుకు సంప్రదించాలని సూచించింది.